ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
భగత్ సింగ్ జీవితం నేటి యువతకి ఆదర్శం కావాలి. దేశంలోని యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. రేణిగుంట మండలం తారక రామానగర్లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ 93వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి సిపిఐ, ఏఐటియుసి, ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐటియుసి శ్రీకాళహస్తి నియోజకవర్గ కార్యదర్శి వైఎస్ మణి మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారి చేతులతో నుంచి భారతదేశాన్ని విముక్తి చేయడానికి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ తన ప్రాణాలను అర్పించారని, భగత్ సింగ్ ఉద్యమ స్ఫూర్తి, ఆలోచనలు, ఆదర్శాలు నేటి యువతకి ఆదర్శం కావాలని, నాడు దేశంతా స్వాతంత్రము కోసం ఉద్యమిస్తే నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో యువతకి ఇచ్చిన హామీలను మరిచి యువతకి పూర్తిగా అన్యాయం చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో B Mohan Reddy, V Karthik, D Razak, Bhanu, Hari, Munni, Moulali, Hari, Vani, Umamaheswari, Vasantha, Chandra, Anitha, Vanajamma, Anji, Nagur Basha, Janaki, Hari Achari, Bhuvaneswari, Lavanya, Govindu తదితరులు పాల్గొన్నారు.
గారి వర్ధంతిని వారికి నివాళులు అర్పించుకునే అవకాశం మనకి ఇక్కడ వచ్చింది. ఇక్కడ ఆలస్యంగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆలస్యం అవ్వడం జరిగింది. పైగా ఇది కూడా పెద్ద నేరమేం కాదు. కాకుంటే మీరందరూ కూడా ఇక్కడ ఎండకి ఆకలితో ఇక్కడ ఎదురు చూస్తున్నారు కాబట్టి మీ అందరికీ ఒకసారి అభినందన తెలియజేస్తూ, ఈరోజు భగత్ సింగ్ గారు, రాజ్దేవ్ దేశ్ముఖ్ గారు చనిపోయి దాదాపు 93 సంవత్సరం, 93వ సంవత్సరం అమ్మ. వాళ్ళు చనిపోయేటప్పుడు వాళ్ళ వయసు 23 సంవత్సరాలు. ఈరోజు చనిపోయి 93 సంవత్సరాలు అయినా భారతదేశం గర్వించదగ్గ పేరున్న నాయకులు. ఈరోజు భారతదేశంలో మనం ఇక్కడ స్వతంత్రంగా ఇక్కడ ఉండాము అంటే వాళ్ళు చేసిన పోరాటాలు. వాళ్ళు ఏం పోరాటం చేసినారు? తెల్లదొరల బ్రిటిష్ రాజ్యం పోవాలి, అందరూ కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ సమానంగా సోషల్గా జీవించాలి, కూటి కోసం గుడ్డ కోసం గూడు కోసం కష్టపడకుండా మనం కూడా సంతోషంగా ఉండాలని మన కోసం పోరాటం చేశారు. భగత్ సింగ్ గారు 1911 ఆయన ఆరాటి పంజాబ్ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న పాకిస్తాన్ అన్నమాట, అక్కడ జన్మించినారు. దాదాపు అతనికి 3 ఏళ్ల వయసులో ఆయన జన్మించేటప్పటికి వాళ్ళ కుటుంబం, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అన్న చిన్నాన్నలు అందరూ జైల్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అప్పటికే బ్రిటిష్ రాజ్యం పోవాలి, మనకు స్వతంత్రం కావాలని పోరాటం చేస్తున్నారు. ఆయన జన్మించిన నేపథ్యంలో వాళ్ళ ఇంట్లో మొత్తం కూడా పోరాటంలో ఉండేవాళ్ళు. దాదాపు కనీసం 3 ఏళ్ల వయసులోనే ఆయన ఒక వాళ్ళ నాన్నగారు ఒక కొత్త పూల మొక్కల తోట పెట్టినామంటే చూడడానికి వెళ్తే భగత్ సింగ్ గారు కనపడలే అక్కడ. 3 ఏళ్ల వయసులో ఎక్కడ పోయినారు ఈయనని చూస్తే ఒక చెట్టు నాటి దానికి నీళ్లు పోస్తాడు. దీంట్లో నుంచి చెట్టు పెద్ద ఈ తుపాకులు వస్తాయి, ఈ తుపాకులు పండుతాయి దాంట్లో. ఈ తుపాకులు తీసుకెళ్లి బ్రిటిష్ వాళ్ళందరినీ కాల్చి చంపేసి మన రాజ్యం తీసుకోవాలి అనే కసితో అప్పట్లో పెరిగినాడు.